11వ అధ్యాయం. సుశీల మందర వృత్తాంతము పురాణ శ్రవణ ఫలము. రాజోత్తమ, తిరిగి చెప్పెదను వినుము. కార్తీక మాసముయందు అవిసె పువ్వులతో హరిని పూజించిన వాని పాపములు నశించును, చంద్రాయణ వ్రత ఫలము పొందును. కార్తీక మాసముయందు గరికతోను కుశలతోను హరిని పూజించువాడు పాప విముక్తుడై వైకుంఠమును చేరును. కార్తీక మాసముయందు చిత్ర రంగులతో కూడిన వస్త్రములను హరికి సమర్పించిన వాడు మోక్షము పొందును. కార్తీక మాసమందు స్నానమాచరించి హరి సన్నిధిలో దీపమాలను నుంచువాడును, పురాణమును చెప్పువాడును, పురాణమును వినువాడును పాపములన్నీయు నశింపజేసి కొని పరమపదము పొందుదురు. ఈ విషయమై ఒక పూర్వకథ కలదు. అది విన్నంత మాత్రమునే పాపములు పోవుచును, ఆయురారోగ్యములనిచ్చును, బహు ఆశ్చర్యకరముగా నుండును. దానిని చెప్పెదను వినుము. కళింగ దేశముయందు మందరుడనొక బ్రాహ్మణుడు గలడు. అతను స్నాన సంధ్యావందనాదులను విడిచి పెట్టినవాడై ఇతరులకు కూలిచేయుచుండువాడు. అతని మంచి గుణములు కలిగి సుశీలయను పేరుగల ఒక భార్యయుండెను. ఆమె పతివ్రతయు సమస్త సాముద్రిక లక్షణములతో గూడినదై ఆడవారిలో శ్రేష్ఠురాలై ఉండెను. ఓ రాజా, ఆ సుశీల భర్త దుర్గుణ పూర్ణుడై నను అతని యందు ద్వేషము నుంచక సేవించుచుండెను. తరువాత వాడు వేరైన జీవనోపాయము తెలియక కూలి జీవనము కష్టమని తలచి కత్తిని ధరించి అడవిలో మార్గము కనిపెట్టుకొనియుండి దానిడుచువానిని కొట్టి వారి ధనములను అపహరించి కొంతకాలము గడిపెను. అట్లు చౌర్యము వలన సంపాదించిన వస్తువులను ఇతర దేశములకు పోయి అమ్ముకొని ధనముతో కుటుంబమును పోషించుచుండెను. ఒకప్పుడు ఆ బ్రాహ్మణుడు చౌర్యము కొరకు మార్గమును కనిపెట్టియుండి మార్గమున వచ్చు ఒక బ్రాహ్మణుని పట్టుకొని మర్రి చెట్టుకు కట్టి అతని సొమ్ము యంతయు హరించెను. అంతలోనే క్రూరుడైన కిరాతకుడొకడు వచ్చి ఆ ఇద్దరు బ్రాహ్మణులను చంపి ఆ ధనము యంతయు తాను హరించెను. తరువాత గుహలోనున్న పెద్ద పులి కిరాత మనుష్య గ్రంథమును ఆగ్రహించి వచ్చి దానిని కొట్టెను. కిరాతుడును కత్తితో పులిని కొట్టెను. ఇట్లు ఇద్దరును పరస్పర ప్రహారముల చేత ఒక్కమారే చనిపోయిరి. ఇట్లు ఇద్దరు బ్రాహ్మణులు, పులి, కిరాతకుడు నలుగురు ఒకే చోట మృతి నొంది యమలోకమునకు పోయి కాలసూత్ర నరకమునందు యాతనబడిరి. యమభటులు వారిద్దరిని పురుగులతోనూ ఆమేధ్యముతోనూ కూడినటువంటి భయంకరమైన చీకటిలో సలసలా కాగుచున్న రక్తమునందు పడవేసిరి. జనక మహారాజా, ఆ బ్రాహ్మణుని భార్య సమస్త ధర్మములను జేయుచు ఆచారవంతురాలై హరిభక్తియంతయు సజ్జన సహవాసమును చేయుచు నిరంతరము భర్తను ధ్యానించుచుండెను. ఓ రాజా, ఇట్లుండగా దైవవశము చేత ఒక యతీశ్వరుడు హరినామ హరినామ స్మరణ చేయుచు నాట్యము చేయుచు పులకాంకిత శరీరుడై హరినామామృతమును పానము చేయుచు సమస్త వస్తువుల యందు హరిని దర్శించుచు ఆనంద బాష్పితుడై ఆమె ఇంటికి వచ్చెను. ఆమెయు ఆ యతిని జూచి, భిక్షమిడి అయ్యా యతి పుంగవా, మీరు మా ఇంటికి వచ్చుట చేత నేను తరించితిని. మీ వంటి వారి దర్శనము దుర్లభము. మా ఇంటి వద్ద నా భర్త లేడు. నేనొక్కదాననే పతి ధ్యానమును చేయుచున్నదానను. ఆమె ఇట్లు చెప్పగా విని యతీశ్వరుడు ప్రియభాషిణియు శ్యామయునైన ఆమెతో ఇట్లనియె: అమ్మాయీ, ఈరోజు కార్తీక పూర్ణిమ మహాపర్వము. ఈ దిన సాయంకాలము హరిసన్నిధిలో మీ ఇంటిలో పురాణ పఠనము జరుపవలెను. ఆ పురాణమునకు దీపము కావలెను. నూనె తెచ్చెదను కనుక నీవు వత్తిని చేసి ఇమ్ము. శ్యామయనగా యవ్వనవతియని అర్థము. యతీశ్వరుడు ఇట్లు చెప్పగా ఆ చిన్నది విని సంతోషముతో గోమయము తెచ్చి ఆ ఇల్లు చక్కగా అలికినదై అందు ఐదు రంగులతో ముగ్గులను పెట్టి పిమ్మట దూదిని పరిశుద్ధము చేసినదై ఆ దూదిచే రెండు వత్తులను చేసి నూనెలో యతీశ్వరుని వద్ద వెలిగించి స్వామికి సమర్పించెను. ఆ చిన్నది దీపపాత్రను వత్తిని తాను ఇచ్చినందుకు యతీశ్వరుడు చాలా సంతోషించి దీపమును వెలిగించెను. యతియు ఆ దీపము ముందు హరిని పూజించి మనశ్శుద్ధి కొరకై పురాణ పఠనమారంభించెను. ఆమెయు ప్రతి ఇంటికి బోయి పురాణ శ్రవణమునకు రండని చాలామందిని పిలుచుకుని వచ్చి వారితో సహా ఏకాగ్ర మనస్సుతో పురాణమును వినెను. తరువాత యతీశ్వరుడు యథేచ్ఛగా పోయెను. కొంతకాలమునకు హరిధ్యానము చేత జ్ఞానమును సంపాదించుకొని ఆమె మృతి నొందెను. అంతలో శంఖచక్రాంకితులును చతుర్బాహులును పద్మాక్షులును పీతాంబర ధారులైన విష్ణుదూతలు దేవతలు తోటలోనున్న పుష్పములతోను ముత్యములతోను పగడములతోను రచించిన మాలికలతోను వస్త్రములతోను ఆభరణములతోను అలంకరించబడిన విమానమును తీసుకొని వచ్చి సూర్యుడి వలె ప్రకాశించెడి ఆ విమానమందు ఆమెను ఎక్కించి జయ జయ ధ్వనులతో కరతాళములు చేయుచు చాలామంది వెంటరాగానే వైకుంఠలోకమునకు చేరెను. చాలామంది వెంటరాగా వైకుంఠలోకమునకు చేరెను. ఆమె వైకుంఠమునకు బోవుచు మార్గమందు నరకమును జూచి అచట తన పతి నరకమందు ఉండుట ఆశ్చర్యమొంది విష్ణుదూతలతో నిట్లు పలికెను. యమదూతల విష్ణుదూతలారా ఇట్లు పలికెను: ఓ విష్ణుదూతలారా, నిమిషమాత్రము ఉండండి. ఈ నరక కూపమందు నా భర్త ముగ్గురితో పడియుండుటకు కారణమేమి?
ఈ విషయమును నాకు జెప్పుడు. వీడు నీ భర్త. వీడు కూలి చేయుచు దొంగతనము జేయుచు పరధనాపహరణ చేసినవాడు. వేదోక్తమైన ఆచారమును వదలి దుర్మార్గమందు చేరినాడు. అందువల్ల వీడు నరకమందున్నాడు. ఈ రెండవ బ్రాహ్మణుడు మిత్రద్రోహి, పాతకుడు, మహాపాతకుడు. ఇతడు బాల్యము నుండి మిత్రుడై ఉన్న వాని నొకని చంపి వాని ధనము అపహరించి ఇతర దేశమునకు బోవుచున్నంతలో నీ భర్త చేత హతుడయ్యెను. అట్టి పాపాత్ముడు గనుక ఇతడు నరకమందు బడియున్నాడు. ఈ మూడవ వాడు కిరాతుడు. వీడు నీ భర్తయును ఈ బ్రాహ్మణుని ఇద్దరిని చంపినాడు. అందుచేత వీడు నరకమందుండెను. ఈ నాలుగవ వాడు పులి కిరాతులు పరస్పర ఘాతముల చేత మృతి నొందిరి. ఈ పులి పూర్వమందు ద్రావిడ బ్రాహ్మణుడు. అతడు ద్వాదశి నాడు భక్షాభక్ష విచారణ చేయక నూనెతో చేసిన వంటకములను భుజించినాడు. అందుచేత వీడు నరకమందున్నాడు. ఇట్లు నలుగురు నరకమందు యాతనలు నొందుచున్నారు. ద్వాదశి నాడు నేయి వాడవలెను, నూనె వాడకూడదు. విష్ణుదూతలిట్లు చెప్పగా విని ఆమె, అయ్యలారా, ఏ పుణ్యము చేత మీరు నరకము నుండి ముక్తులగుదురని, ఏ పుణ్యము చేత వీరు నరకము నుండి ముక్తులగుదురని అడిగెను. ఆ మాట విని దూతలిట్లనిరి: అమ్మా, కార్తీక మాసమందు నీ చేత చేయబడిన పుణ్యమందు పురాణ శ్రవణ ఫలమును నీ భర్తకిమ్ము. దానితో వాడు ముక్తుడగును. ఆ పురాణ శ్రవణార్థమై దీపమునకు నీవు సమర్పించిన వర్తి పుణ్యమును ఈ కిరాత వ్యాఘ్రములకు సమానముగా నిమ్ము. దాని వలన వారు ముక్తులగుదురు. పురాణ శ్రవణార్థమై నీవు ప్రతి గృహమునకు పోయి ప్రజలను పిలిచిన పుణ్యములను ఈ కృతఘ్నునికిమ్ము. దానితో వాడు ముక్తుడగును. ఇట్లు ఆయా పుణ్యదానముల చేత వారు వారు ముక్తులగుదురు. విష్ణుదూతల మాటలు విని ఆశ్చర్యముంది బ్రాహ్మణ స్త్రీ ఆయా పుణ్యములను వారి వారికిచ్చెను. దానిచేత వారు నరకము నుండి విడుదలైరి. దానిచేత వారు నరకము నుండి విడుదలయి దివ్యవిమానములనెక్కి ఆ స్త్రీని కొనియాడుచు మహాజ్ఞానులు పొందెడి ముక్తి పదమును గూర్చి వెళ్ళిరి. కాబట్టి కార్తీక మాసమందు పురాణ శ్రవణమును జేయువాడు హరిలోకమందుండును. ఈ చరిత్రను వినువారు మనోవాక్కాయముల చేత సంపాదించబడిన పాపములను నశింపజేసుకొని మోక్షమును పొందుదురు.